ఈ వీడియోలో ఉన్న సన్నివేశాలు, పాత్రలు, పాత్రధారులు కేవలం కల్పితాలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించినవి కావు. ఏమైనా తప్పులుంటే క్షమించగలరు.
నారాయణపురం గ్రామంలో ఎలక్షన్ కోడ్ రిలీజ్ అయింది. ఈసారి జనరల్ వచ్చింది. ఏ అభ్యర్థిని పోటీ చేసుకోవచ్చు?
వచ్చాను బాబాయ్, ఊళ్ళో డమ్కా కొట్టిరంట, సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినాయంట, జనరల్ వచ్చిందంట, ఏం సంగతి మరి?
ప్రతిసారి సీనన్న గెలుస్తున్నాడు. ఈసారి ఎలాగైనా ఫుల్ స్టాప్ పెట్టాలి. మద్యంతో డబ్బుతో అందరినీ కొని ఓట్ల రాజకీయం మార్చి ఐదు సంవత్సరాలు పాలించి ఐదు సంపాదించుకుంటుండు. ఈసారి ఎలాగైనా నేను చేద్దాం అనుకుంటున్నా, నన్ను గెలిపించుకోవాలి బాబాయ్ మీరు.
ఏ కంపల్సరీగా ఈసారి మనం రాజశేఖర్ బాబాయ్ గెలిపియాలరా. ఏమంటారా పిల్లగాలు మరి?
రాజశేఖర్ ఉద్యోగం వదులుకొని మన ఊరికి వచ్చింది. మన రాజశేఖర్ని గెలిపించుకున్నాం. రాజశేఖర్కి జై, రాజశేఖర్కి జై,
జై, జై.
నమస్తే సర్పంచ్ గారు.
నమస్తే, కూర్చోండి.
సర్పంచ్ గారు, ఈసారి ఎలక్షన్ కోడ్ వచ్చిందట, అది రిజర్వేషన్ అయిందట. అది దాంట్లో సోమవారం రాజశేఖర్ పోటీ చేయబోతుండు. కానీ ఈసారి మనం చాలా అలర్ట్గా ఉండాలి.
ఎవడైనా చేయని గెలుపు ఈసారి నాదే. మీ కులపోలంతా రాజశేఖర్ వైపే ఉన్నారు, వాళ్ళని నీ వైపు తిప్పుకో. ఈసారి నిన్ను ఉప సర్పంచం చేస్తా.
చాలా ఈ మాట.
రాజశేఖర్ గారి నాయకత్వం, రాజశేఖర్ గారి నాయకత్వం.
డాక్టర్ గుర్తుకే, డాక్టర్ గుర్తుకే, డాక్టర్ గుర్తుకే,
మనోడు, మనోడు, మనోడు.
సీనన్నకి, సీనన్న గారి నాయకత్వం, సీనన్న గారి నాయకత్వం.
సీనన్నకి, సర్పంచ్ సీనన్నకి, సర్పంచ్ సీనన్నకి.
ఈసారి నువ్వు నేను చూసుకుందాం.
సై, ఈసారి నీ రాజకీయ జీవితానికి ఫుల్ స్టాప్ పెడతాం. నమస్తే.
నమస్తే.
ఈసారి మన గుర్తుకే ఓటేయాలి, ట్రాక్టర్ గుర్తుకే. సబ్సిడీలు ఇప్పిద్దాం.
జేసీబీ గుర్తనే సీన్ వచ్చిండు, సీన్ చేసిన అట్లే సీన్ చేస్తే ఆయన గెలిపించిన ఆయన్ని మాకేం అభివృద్ధి చేసిండు, ఆయన ఏం చేయలేదు. మరి ఈసారి కూడా మేము చూస్తాం, మాకు అనుకూలంగా ఉంటామంటే మేము చెప్పి చేస్తాం ఓటు.
ఈసారి ట్రాక్టర్ గుర్తుకే ఖచ్చితంగా నువ్వు అనుకున్నది చెప్తాం. అక్క, మన గుర్తు ట్రాక్టర్ గుర్తు అక్క. ట్రాక్టర్ గుర్తు ఓటేసి నన్ను గెలిపించండి.
పదిసారి సీన్ గెలిపిస్తున్నా, ఈసారి నీకు ఓటేస్తాం, నువ్వేం చేస్తావో చూస్తాం.
రాజశేఖర్కి రాజశేఖర్కి.
జై. అక్క, నా గుర్తు ట్రాక్టర్ గుర్తు. ట్రాక్టర్ గుర్తుకి ఓటేసి నన్ను ఆశీర్వదించండి అక్క.
నిన్నే గెలిపిస్తానయ్యా.
ఈసారి ఎలక్షన్లో సర్పంచ్గా నేను నిలబడుతున్నా. మీ అందరి సహకారంతో నన్ను గెలిపించాలని కోరుతున్నా. ప్రతిసారి సీన్ గెలుస్తున్నాడు, అభివృద్ధి చేస్తున్నాడు అని చెప్తున్నాడు, ఏమీ చేయట్లేదు. ఐదు సంవత్సరాలు పాలించి ఐదు రెట్లు దోచుకుంటుండు. ఈసారి నాకు అవకాశం కల్పించండి. మీ అందరి సహాయ సహకారాలతో నేను అభివృద్ధి చేసి చూపిస్తాను మీ అందరికీ.
నేను అందరు రాజకీయ నాయకుల లెక్క డబ్బు మద్యం పంచి గెలవాలనుకోవట్లేదు. నేను చదువుకున్న వ్యక్తిగా ఆలోచించి మన ఊరిని అభివృద్ధి చేద్దామనే ఉద్దేశంతో పోటీ చేస్తున్నా. ఎలాగైనా నన్ను గెలిపించుకోగలరు.
నాకు అవకాశం ఇవ్వండి.
రాజశేఖర్కి మనకు ట్రాక్టర్ గుర్తొచ్చింది. మనం రాజశేఖర్ ఎట్లయినా గెలిపించుకుందాం. సీసార్ చేసే రాజకీయాలని ఈసారితో మనం ఫుల్ స్టాప్ పెట్టేద్దాం.
నమస్తే కోటమ్మ గారు, ఈసారి కూడా నేనే నిలబడుతున్నా, నన్నే గెలిపియాలి.
అయ్యా, నేను ఇల్లు కట్టుకున్నా, ఏం నాకు ఇల్లు శాంక్షన్ చెప్పి.
ఈసారి ఇల్లు శాంక్షన్ చేపించే బాధ్యత నాది. మీ ఇంట్లో ఉన్న పది ఓట్లు నాకే పడాలి.
ఇక్కడ మన అభ్యర్థి ఉన్నారు, రండి.
నమస్తే పార్వతమ్మ గారు, నీకు పింఛన్ ఎంత వస్తుందమ్మా? నీకు నాలుగు వేలు ఇప్పించే బాధ్యత అది. నీకు డబల్ బెడ్రూమ్ ఇప్పిస్తా. మీ ఇంట్లో ఉన్న ఐదు ఓట్లు నాకే పడేటట్టు.
నాయకత్వం.
సాయంత్రమా రావాలి. నమస్తే అమ్మా, ఈసారి కూడా నేనే నిలబడుతున్నా. జేసీబీ ఓటేసి గెలిపియండి.
ఓటు నీకేనయ్యా, నిన్నే గెలిపిస్తా.
శ్రీరన్నకి
గుర్తుకే జేసీబీ గుర్తుకే. ఏందన్నా రేనంగా పదం తిరుగుతున్నాం, మనకి ఆ నలక తోపుతారా ఇట్లా తిరగటమేనా మనం?
ఉన్నది ఏడుంది పాదం
ఉందా?
నువ్వు బా, నేను వస్తే బాగోదు కానీ.
సరుకు తీసుకురాము.
ఇసుగు.
చెప్పండి సర్పంచ్ గారు.
ఈ నెల మనోళ్ళకి మందు మాకు ఏం కావాలన్నా చూసుకో, నేను చూసుకుంటా.
సరే సర్పంచ్ గారు. సరే సర్పంచ్ గారు.
ఎప్పటిలాగే ఈసారి కూడా నన్ను గెలిపించుకోవాలి. ఆ స్వామి రాజశేఖర్ సంగతి కూడా చూడాలి.
చిన్న జేసీబీ గుర్తు మంది, జేసీబీ గుర్తుకే ఓటేయాలి.
చిన్న కోటి చిన్న చిన్న కోటి.
బాలా మనలో వస్తారు కానీ మన గుర్తు చెప్పురా.
మన ట్రాక్టర్ గుర్తు కంపల్సరీ చేసి రాజశేఖర్ బాబు అని గెలిపారు. ట్రాక్టర్ గుర్తు
రేపు మనకు ఓటు
మర్చిపోకురి.
అరే నిరంజన్ అక్కడ పోలింగ్ ఎట్లా నడుస్తుంది?
సార్, మంచిగా నడుస్తుంది కానీ కొంచెం రిగ్గింగ్ జరుగుతుంది సార్. ఆడ
ఏదైనా తేడా వస్తే నా కొడుకులు నరుకుడే ఒకటే, నరుకుడే.
అంతే, ఒక్కడు కూడా వదిలిపెట్టేది అంతే.
ఇదే సార్ మనకే ఓటేయాలి కంపల్సరీ.
ఎన్ని ఓట్లు దొంగ సార్?
సార్
ఎన్ని ఓట్లు పాటు ఉంటాయి సార్?
ఇంకా చూస్తారా మా దొంగ నడిపిద్దాను. ఇంకా నడండి. అలర్ట్ అలర్ట్, ఒక్కరొక్కరు రావాలి, అలర్ట్, ఒక్కొక్కరు రావాలి.
ఓట్ల లెక్కింపు స్టార్ట్ చేద్దాం మీకు, ఓకేనా?
J C B, tractor, J C B, J C B, tractor, tractor, tractor. అయిపోయినాయి సార్.
వచ్చి ఒకసారి చూసుకోండి మీరు.
Okay sir.
Counting round start చేద్దాం, కూర్చోండి మేడం.
సరే సార్.
పంచాయతీ ఎలక్షన్లలో ఫస్ట్ రౌండ్ ఫలితాలు: జేసీబీకి రెండు వందల ఓట్లు, ట్రాక్టర్కి నూట యాభై ఓట్లు. రెండో రౌండ్ ఫలితాలు: ట్రాక్టర్కి రెండు వందల యాభై ఓట్లు, జేసీబీకి నూట యాభై ఓట్లు. ఈ రోజు జరిగినటువంటి ఎన్నికల ఫలితాల్లో ట్రాక్టర్ అభ్యర్థిపై జేసీబీ అభ్యర్థి రెండు వందల ఓట్లతోనే గెలుపొందడం జరిగింది.
ఏ విజయం మనదే, విజయం మనదే, గురులేవ స్వామి విజయం మనదే.
సర్పంచ్
నమస్కారం సర్పంచ్ గారు.
ఏంది పార్వతమ్మ ఇటు వచ్చినావు?
సర్పంచ్ గారు, ఐదోట్లు నీకే వేసినాగా, నేను గెలిపించుకున్నాగా. అయ్యా ఇల్లు ఇప్పిస్తున్నాను, పింఛను పెంచుతున్నాను, ఏందయ్యా?
ఏంది పార్వతమ్మ, నువ్వేమన్నా నాకు పుణ్యానికి వేసినా ఓటు? ఓటుకు మూడు వేలు ఇచ్చినా, ఇంట్లో తలా కోట ఇచ్చినా, నువ్వు డబ్బు కాశపడ్డావు, నేను నా పదవిని కాపాడుకున్నా.
అయ్యా ఇల్లు ఇస్తానంటే పింఛను ఇస్తానంటే మరి నీకు ఆశపడి వేసినయ్యా నేను.
లేమ్మా పార్వతమ్మ, నాకు ఇవన్నీ అలవాటేలే.
ఏంది కోటయ్య గారు ఇటు వచ్చిరు?
సర్పంచ్ గారితోనే పన్నెండు వచ్చిన. సర్పంచ్ గారు మా ఇల్లు గురించి ఏం చేసారు?
పార్వతమ్మకేం పింఛను కావాలి, నీకేం ఇల్లు కావాలి, ఓట్లు డబ్బులు కావాలి. యానిచి వస్తాయండి ఇప్పుడు పనులు కావాలంటే యానిచి ఏమంటావు? నువ్వేమన్నా నాకు ఒట్టు పుణ్యానికి ఓటేసావా? ఒక్కొక్క ఓటుకు మూడు వేలు చొప్పున నీ ఇంట్లో పది ఓట్లు ఉంటే ముప్పై వేలు ఇచ్చిన, నువ్వు అసలు నాకు ఓటేసిన నమ్మకేయండి.
అయ్యా ఓట్లు వేసిన దాకానే చేతులు పట్టుకుంటారు, ఓట్లు వేసినాకనే జుట్టు పట్టుకుంటారు అయ్యా. అయ్యా మా పేదవాళ్ళు చేసేది ఇదే న్యాయం అయ్యా మీకు? మా పేదవాళ్ళు ఏం కాపాడారు మీరు?
ఏ
ఈసారి మిమ్మల్ని గెలిపించినాం కానీ ఈసారి మిమ్మల్ని గెలిపిస్తే చెప్పు తీసుకొని కొట్టురు అయ్యా.
సర్పంచ్ గారు ఇవన్నీ అలవాటే మామూలే ఇవన్నీ. మరి అలా నైట్ ఏమన్నా ఉందా? ఏమన్నా దావతు?
నేను చూసుకుంటలే, వెళ్ళండి.
నమస్తే సర్పంచ్ గారు.
ఏం గుర్లేం సార్ ఇటు వచ్చేయండి?
సర్పంచ్ గారు, మనం మాట అనుకున్నాం, గుర్తుందా మీకు?
ఏందిరా?
అదేనండి, వైస్ సర్పంచ్ నాకు ఇస్తాను కదా, మా కులపోళ్ళందరూ నీకు ఓట్లు వేయించింది, గెలిపించింది, నేను సర్పంచ్ చేసింది, వైస్ ప్రెసిడెంట్ నాకు ఇస్తాను కదా. మా కులపోళ్ళ ఓట్లు నీకు ఇస్తే నీకేస్తే నా వైస్ ప్రెసిడెంట్ కాదంటే ఇది ఎక్కడ న్యాయం?
ఓట్లంటే రాజకీయం, రాజకీయం అంటే ఓట్లు. నువ్వు నాకు సానుభూతి చూపించినావు, నిన్ను నేను వాడుకున్నాను అంతే.
అయ్యా అయ్యా అటనకాయా, అయ్యా అటనకాయా, ఇప్పుడు గెలిచినా కానీ నెక్స్ట్ ఏ విధంగా గెలుస్తావో చూస్తా.
పోరా, నీ వల్ల ఏమైతే పో పో.
తమ్ముడు రాజశేఖరు.
అన్న నమస్తే.
తమ్ముడు, నీకు అన్యాయం చేసిండ్రా నేను. నాకు ప్రెసిడెంట్ ఇస్తానని చెప్పి అవతల వాడు కొలుపోడు ఇచ్చుకుండు. I'm sorry.
అన్నా, నీకు తగిన శాస్త్రం జరిగిందన్న. నా మాట వినకుండా నన్ను గెలిపేయకుండా నా వెనకాల ఉండలేదు. నీకు తగినదే జరిగింది అన్న. ఈసారి వచ్చే ఎలక్షన్ అన్న నన్ను గెలిపించుకోండి అన్న. మీ పక్షాన్ని నేను నిలబడి పోరాడతా, అభివృద్ధి చేస్తా.
తప్పనిసరిగా తప్పనిసరిగా గెలిపించుకుంటా.
నోటు వద్దు, ఓటు వద్దు. ఓటుని నోటుకో, మద్యానికో, కులానికో అమ్ముకోవద్దు.
నోటు వద్దు, ఓటు వద్దు, నోటు వద్దు, నోటు వద్దు,
నోటు వద్దు, A V creations like, share, subscribe.
గంట కొడదాం మర్చిపోకండి.